జై శ్రీకృష్ణ. ఈవేళ ఒక జీవితానికి ఉపయోగించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన సాధారణంగా అంటే చాలా కాలం మారుతూనే ఉంది. కానీ ఇంకా భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవాళ్ళు గానీ, పాత తరానికి సంబంధించినటువంటి ఆలోచనలే తోటే మనం మైండ్ సెట్ అంతా ఉన్నటువంటి వాళ్ళు గానీ, చాలా సాత్వికంగా ఉండేటటువంటి వాళ్ళు. ఎప్పుడు కూడా తమకి తాము ఇచ్చుకునేటటువంటి ప్రాధాన్యత కంటే ఎదుటి వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ పని చేద్దాం, వాళ్ళకి సేవ చేద్దాం, వాళ్ళని బాగా ఉద్ధరిద్దాము, వాళ్ళకి హెల్ప్ చేద్దాము, ఇట్లాగా బాగా ఎక్కువగా అనుకుంటారు. అది కొద్దిగా పాతకాలం మెంటాలిటీ. మోడర్న్ ఏజ్లో ఫస్ట్ తమని తాము చూసుకోవటం, ఇంకా ఇంకా పక్క వాళ్ళని పాడు చేయటం అనే సబ్జెక్ట్ వదిలేద్దాం, ఇక అది మన కేటగిరీ కాదు, అసలు డిస్కషన్ టాపిక్ కూడా కాదు అది. బట్ ఇక్కడ నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, మనకంటే ప్రాధాన్యత ఇచ్చుకునే వారికంటే ఎదుటి వారికి ఎక్కువ. ఆ ఎదుటి అనే దానిలో తమ పిల్లలు కావచ్చు, అన్నదమ్ముల పిల్లలు కావచ్చు, అక్క చెల్లెళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే, లేదా నమ్ముకున్నటువంటి గురువు గారు వారి యొక్క శిష్య బృందం కావచ్చు, ఎవరైనా కూడా తమ కుటుంబం కంటే తాము నమ్మినటువంటి గురువుల కుటుంబానికి ఎక్కువగా ఉపకారం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే పిల్లల కోసం సర్వస్వము కూడా ప్రతి సుఖాన్ని త్యాగం చేసి పిల్లలకి స్టెప్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఓకే, అంత బాగానే ఉంది, ఎందుకంటే ప్రేమతోటి చేశారు, మంచితనంతో. కానీ కాలం గడిచే కొద్దీ అటువైపు నుంచి అంటే ఎప్పుడైతే వీళ్ళకి శక్తి లేకుండా ఉన్నారో, ఎప్పుడైతే వాళ్ళు బాగా రెక్కలు వచ్చాయో, అడ్డాల నాడి బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక బిడ్డలు కాదండి, ఇలాంటివన్నీ కూడా మన మైండ్లలో అనేసి అనేసి కూర్చోబెట్టేశారు. అది తప్పు, ఎందుకంటే దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు మనం. <clears throat> నేను భారతదేశంలోకను అమెరికాలో ఉన్నటువంటి తేడాలు ఇట్లా పాశ్చాత్య దేశాల్లో, not only America, ప్రధానమైన తేడా ఏంటంటే అసలు ఇక్కడ పెద్దయ్యారంటే చాలు, అంటే ఆఫ్టర్ 60s ఇక్కడ మనకి అక్కడ ఆఫ్టర్ 50 నుంచి పెద్ద అయినట్టు చెప్తారు. కానీ ఇక్కడ 60s, 65, 70, 85, 90 కూడా చక్కగా మంచిగా నెయిల్ పాలిష్లు వేసుకొని, నెయిల్ స్పాకి వెళ్ళి మంచిగా లిప్స్టిక్లు వేసుకొని, ఏదో వాళ్ళకి ఇష్టమైన వేసుకొని, మంచి కలర్ఫుల్ కలర్ఫుల్ డ్రెస్సులు, మంచి చెప్పులు ఇట్లాగా చేసుకొని బీచ్లకని, లేకపోతే ఫెర్రీ బోట్లకని, లేకపోతే గార్డెన్స్ కని అట్లా ఎంజాయ్ చేస్తారు బాగా. ముసలోళ్ళయ్యాక రిలాక్సింగ్, ఇంకేమొద్దు మనకి, హాయిగా చక్కగా ఇటు చూడటం అటు చూడటం, పార్క్కి వెళ్ళటం, సరదాగా వాకింగ్కి వెళ్ళడం, ఎప్పుడు కూడా ఇలాగా ఉంటారనమాట. కలర్ఫుల్ కలర్ఫుల్ అనమాట. లైఫ్లో కలర్స్ అనేటటువంటివి ఎక్కువ అట్రాక్టింగ్గా ఉంటాయి కదా. సో ఇప్పటిదాకా కష్టపడ్డాం బాధ్యతలతోటి, this is the మన పాత తరం వాళ్ళకి ప్రత్యేకించి చెప్తున్నాను. ఎంజాయ్ చేయడము అంటే పాడైపోవడం గాదు. ఎంజాయ్ చేయడము అంటే ఫ్రీగా ఉండడం. అంటే టెన్షన్ లెస్‌గా ఉండడం. ఇంకా ఎప్పటికి త్యాగాలే, ఇంకా అయిపోయింది, కొడుక్కయిపోయింది, కోడలికయిపోయింది, వాళ్ళ పిల్లలకయిపోయింది, వాళ్ళ మనవళ్ళు ఏంది ఇదంతా గూడా ఒక బానిస బతుకులాగా. ఉండాల, బాధ్యత ఉండాల. కానీ బానిసత్వం ఉండకూడదు. కదా! నేను అది చెప్పదలుచుకున్నాను. సో, ఇక్కడ ఆ తేడాను గమనిస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకనే నేను అట్లాంటిక్ ఓషన్ మీద ఫెర్రీ మీద ఎళ్ళినప్పుడు ఆ న్యూయార్క్ సిటీ దగ్గర అదంతా గూడా వెళ్ళినప్పుడు ఆ లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ దగ్గర ఆ బోట్‌లో ఎళ్తే అరే! 80% అంతా గూడా ముసలోళ్ళే. ఈవినింగ్ చక్కగా టికెట్ కొనుక్కుంటున్నారు, ఫెర్రీ ఎక్కుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా పోతున్నారు. నాకప్పుడు అనిపించిందనమాట. అయ్యో! మన వాళ్ళు గూడా ఇండియాలో పెద్దవాళ్ళు ఈ ఎందుకింత బాధపడతారు? ఎందుకంటే చాలా మందిని నేనేం చూస్తానంటే ఆ వీసా ఎంబసీకెళ్ళినప్పుడు గూడా ప్రతి ఒక్కళ్ళు గూడా చాలా మంది పెద్దవాళ్ళు విజిటింగ్ వీసా. ఏంటమ్మా విజిటింగ్ ఏం చూడాలి అమెరికా అంటే వీళ్ళు చూసేది ఏముండదక్కడ. ఎళ్ళడం, కొడుకు, కోడలు ఇంట్లో లేకపోతే కూతురు, అల్లుడు ఇంట్లో ఉండడం. ఆళ్ళకి పిల్లలు పుట్టారు. ఈళ్ళకి ఆ అద్దాల్లోంచి బయటికి చూడడం, ఒక భాష లేదు, ఎవరితోటి మాట్లాడలేరు, కమ్యూనికేషన్ లేదు. ఊకే ఆ పిల్లలకి కాపలాగా వీళ్ళకి ఓపికున్నా, ఓపిక లేకపోయినా, మోకాళ్ళు అరిగిపోయినా, ఏం చేసినా గూడా ఆ పిల్లలు టేక్ కేర్స్‌గా ఎళ్తారనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్‌లీ గదా! సో, అలా వస్తారు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ తప్పు ఇంటెన్షన్ తోటే ఏం పిల్లలు పిలవరు. అవసరం గదా! వాళ్ళు పిలుస్తారు. వీళ్ళకి ఓపికుంటే సరే, కానీ ఉండదు. అయినా కూడా ఎళ్తారు. అందుకే వాటికి <laughs> నేనైతే విజిటింగ్ వీసాలని పేరు పెట్టను. డయాపర్ వీసాలంటా నేనైతే. అంటే ప్రేమ ఉండాలి గానీ సెల్ఫ్ సఫర్ అయ్యేంతగా వద్దు ఎప్పుడు గూడా. సంపాదన కొద్దిగా తగ్గితే కొద్దిగా లెవెల్ తక్కువ కారు కొనుక్కుంటారు. కొద్దిగా తక్కువ లెవెల్ బట్టలు కొనుక్కుంటారు. కొద్దిగా ఒక రూమ్ తక్కువ ఇల్లు కొనుక్కుంటారు. అంతే గదా! కానీ దానికోసం పెద్దవాళ్ళ జీవితాలు ఇంకా, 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 ఇంకా పణంగా పెట్టేసి అలాగ ఈడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ, మన తిండి లేక, మన తిప్పలు లేక ఎందుకంత కష్టపడటం? వాళ్ళ లైఫ్ వాళ్ళు బతకాలి. కొన్ని సందర్భాల్లో నో చెప్పటం రావాలి. లేకపోతే లైఫ్ ఇంకా పాడైపోతది. సో, ఎక్కువగా మంచి వాళ్ళకి కష్టం వస్తుంటుంది. ఆ మంచి వాళ్ళు కష్టపడకూడదు అని ఊరికే జస్ట్ నా ట్రిప్‌లో ఉన్నటువంటి ఆ బోట్‌లో ఉన్న విషయాలు అలాగే ఇది నేను పెట్టాలనుకుంటున్నాను. తప్పైతే పెద్దలు క్షమించండి. నాకు తెలుసు పెద్ద తప్పైతే మాట్లాడడం లేదు. నేను ఫ్రాంక్‌గా మాట్లాడుతున్నాను అంతే. ఎందుకంటే ఇది జీవిత సత్యం. ప్రవచనాలు ఎక్కడైనా వినొచ్చు. కానీ అనుభవంతో కూడినటువంటి జీవిత సత్యాలు నిష్కర్షగా చెప్పే అవకాశం, వినే అవకాశాలు చాలా తక్కువుంటాయి. అది చెప్పాలనుకుంటున్నా నేను. అందరి పెద్దలు గూడా మా అమ్మ, నాన్న, నాయనమ్మ, తాతయ్య లాంటి వాళ్ళే నాకు. సో, నేను వాళ్ళ విషయంలో కూడా అదే ఫీల్ అవుతాను. మీ అందరి విషయంలో కూడా అదే ఫీల్ అవుతాను. కాబట్టి పిల్లలు గూడా అప్ టు డేట్‌గా పేరెంట్స్ ఉండకపోవచ్చు. కానీ వాళ్ళ త్యాగంతోటే మనం నిలబడ్డాము అనేది గుర్తుంచుకుంటే విసుగుతో మాట్లాడటం ఉండదు. చాలామంది పిల్లలు ఒకటి అడిగితే చాలు విసుక్కుంటూ సమాధానం చెప్తారు. నాకైతే ఇట్లా రంపం పెట్టి కోసేసినట్టు అనిపిస్తుంటుంది విసుగుతోటి సమాధానం చెప్తుంటే. సో, అట్‌లీస్ట్ మీరలా చెయ్యొద్దు. సహనం తెచ్చుకోండి. ఎందుకంటే మేబీ సమ్‌టైమ్స్ వాళ్ళు కొద్దిగా చాదస్తంగా అనొచ్చు. ఒకటే 3 సార్లు అడగొచ్చు. చెప్పినా కూడా మళ్ళీ అడగొచ్చు. బట్ జనరేషన్ గ్యాప్ ఉంది. ఎడ్యుకేషన్ గ్యాప్ ఉంది. రిసోర్సెస్ అన్నీ కూడా చాలా తేడా వచ్చేసాయి. సో, అందుకని మీకున్నదే వాళ్ళకుండాలనుకోవద్దు. ఈవేళ ఫారెన్‌కి వాళ్ళు కష్టపడి మిమ్మల్ని పంపిస్తున్నారు. వాళ్ళు కష్టపడి మిమ్మల్ని పెద్ద పెద్ద కాలేజీలకి పంపిస్తున్నారు. బట్ మీ పిల్లలు ఇంకో గ్రహానికెళ్తారు రేపొద్దున. అంత సైన్స్ డెవలప్ అవుతుంది కదా! అప్పుడు వాళ్ళు మిమ్మల్ని పురుగులా చూస్తుంటే మీకెలా ఉంటుంది? నేనెంత కష్టపడ్డా, వీడేంటి ఇట్లా అంటాడు, నేను అలా చేయబట్టే కదా వీడు మళ్ళా రాగాలు పలుకుతారు మీరే. అది ప్రతి జనరేషన్‌కి గ్యాప్ ఉంటుంది. కాబట్టి మీరిప్పుడు తల్లిదండ్రులుండగా చిన్న చూపు చూడడం, మీకెక్కువ సంపాదనుంది వాళ్ళకి లేదనుకోవటం, లేకపోతే వాళ్ళకి అర్థం కాదు మట్టి బుర్రలనుకోవటం, అస్సలు ఈ తప్పు చేయకండి. ఎందుకంటే శాస్త్రాలలో పంచమహాపాతకాలు, ఆ దశ మహాపాతకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికంటే మించినటువంటి పాపం ఇదే. కాబట్టి ఎప్పుడు కూడా పొరపాటున కూడా అలా చేయొద్దు. సహనంగా ఉండండి. ఆహ్, ఆహ్, విచక్షణగా ఆలోచించండి. గౌరవించండి తల్లిదండ్రుల్ని. అలాగే తల్లిదండ్రులు కూడా ప్రేమతోటి ఎక్కువగా సాక్రిఫైసెస్ చేయడం మానేసి, కొద్దిగా వాళ్ళ రిలాక్సింగ్ కూడా వాళ్ళు చూసుకోవాలి అని నా విజ్ఞప్తి. జై శ్రీకృష్ణ.
అట్లాంటిక్ ఓషన్‌లో బోట్ ప్రయాణం, క్రూజ్. కింద ఒకటి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, పైన థర్డ్ ఫ్లోర్ ఉంది. మొత్తం అంతా అన్ని రకాలుగా డిస్ట్రిబ్యూట్ అయిపోయి ఉన్నారు. Just weekend roaming. ఇక్కడ ఇంకొకటి వస్తుంది బోట్. చాలా స్పీడ్‌గా వస్తుంది. 2 బోట్లున్నాయి. హ్మ్. ఎంత బావుందో వెనక నీళ్ళు చూస్తుంటే. ఇదంతా న్యూయార్క్ అనమాట. మనం వెళ్ళిపోవచ్చు ఇలా డైరెక్ట్‌గా. Without train journey, without car journey. చాలా దగ్గర. 1/5 ఆఫ్ the distance అయిపోద్ది.
అట్లాంటిక్ ఓషన్‌లో క్రూజ్ ఫెర్రీ ప్రయాణంలో ఉన్న ఈ నీళ్ళు ఎంత ఉధృతంగా ఉన్నాయి, ఇలా ఉన్నాయి చూడండి. కదా! ఎంత బాగుంది. అలాగే సో ఇంతమంది మెయిన్‌గా పెద్దవాళ్ళందరూ కూడా చాలా ఏజ్డ్ పీపుల్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, అసలు 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా నెయిల్స్ అవి చేసుకోవడానికి, ఫేషియల్స్‌కి, డ్రెస్, సారీ, చెప్పులు అంతా కూడా ఎంత ఖర్చు పెట్టి ఎంత చక్కగా మెయింటైన్ చేసుకుంటారంటే హ్యాపీగా. సో ఇది నేర్చుకోవాలి, ఎంజాయ్ చేయడం. వయసులో పెద్ద అయిపోయినాక మనం ఎంజాయ్ చేయాలి. ఇంకా దూరంగా కనిపించేది New York airport, sorry, New York city. ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా
If we look off to the left in the distance and to the right, you'll see North Shore Light to our right.
Wow!
This next lighthouse coming up on our left-hand side is going to be West Bank Light.
Coming up on our right. Sunset అవుతుంది. Beautiful sunset time అయింది. బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Yeah! New York city అన్నమాట. రకమైన చేస్తాం దగ్గరికి స్టాచ్యూ దగ్గరికి వెళ్తాం మనం. దగ్గరగా. ఏమనిపిస్తుంది ఈ లోతైనటువంటి నీళ్ళని చూస్తుంటే కదా? ఇంచుమించుగా 200 ఫీట్ ఉండొచ్చు డెప్త్. బట్ ఏమనిపిస్తుందంటే నాకైతే ఎంత లోతున్నా కూడా మనిషి హృదయం, మనసు ఇలాగ గుంభనంగా, నిదానంగా ఇలాగే ఉండాలి కూడా అని మనం సముద్రాన్ని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఓ New York ex governor Verrazzano's name పేరుతోటి బ్రిడ్జ్ ఉంది, వెరజానోస్ బ్రిడ్జ్. అండ్ సన్సెట్ వస్తుంది. Sunset, beautiful sunset.
Yeah! Videos. ఈ బ్రిడ్జ్ చాలా బాగుంది బెంచ్. Ex governor, New York governor పేరు మీద ఉందన్నమాట. చూడు, నేను చెప్పాను కదా ఇందాక, ఎంత పెద్దవాళ్ళు కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారు. అంత పెద్ద కెమెరా పెట్టుకుని ఆ ముందంటే. వావ్! ఈ బ్రిడ్జ్ చూడండి ఎంతో బాగుందో.
Our boat's just passing underneath the Verrazano Bridge. If you look off to your left, you can see Fort Bolivar. Off to the right would have been Fort Hamilton. These two forts, after their inception, were the longest continuous manned forts in the Americas. They were also primarily responsible for guarding the Central Park entrance of New York City.
Trade ships అన్నమాట.
Yeah, so then you get to load unload.
అదే పోర్ట్ అన్నమాట. లోడింగ్, అన్‌లోడింగ్ అన్నీ అవుతున్నాయి. పెద్ద పెద్ద షిప్స్. వచ్చేసింది మొత్తం New York.
Building directly in front is the World Trade Center with the యాంటీనా.
ఈ యాంటీనా ఉన్నటువంటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ అన్నమాట.
Right directly to the right of that is going to be Kills and IMTT Bayonne also.
Statue of Liberty దగ్గరికి వచ్చేస్తున్నాం.
You can see the skyline starting to turn a bit of illumination in front of us.
వచ్చింది కదా, అదే
Photographs. We're going to go up the Hudson River, turn around at the Intrepid, make our way back down to the Statue of Liberty, and we timed it just perfectly for you guys to get a good sunset picture of the Statue of Liberty.
Statue of Liberty. ఈ రెడ్‌ది, గ్రీన్‌వి మధ్యలో ఏంటంటే ఇటు లెఫ్ట్ సైడ్ ఈ రకమైన షిప్స్ వెళ్ళాలి. ఆ తర్వాత చిన్న షిప్స్ వెళ్ళాలి అట్లాగా అన్నమాట.
Enjoy.
Sunset అవుతా ఉంది ఇంకా. పోర్ట్ అన్నమాట. So we are very near to Statue of Liberty.
Helicopter coming.
పైన హెలికాప్టర్ వస్తుంది.
దగ్గరగా వెళ్ళిపోతున్నాం. ఇది ఒక రకమైన బోట్. ఒక స్పెషాలిటీ ఉంటుంది. World center పైన యాంటీనా లాగా ఉంది కదా, white World Trade Center. We are coming very near to Statue of Liberty.
Very small. And there is one, right?
చాలా బాగుంది Statue of Liberty. Decorations
Statue of Liberty, Hudson.
ఇదేమో Hudson.
This one is Hudson, and that's and this is East River. They both come here in the mouth of the city.
ఇది హడ్సన్ రివర్, ఇది హడ్సన్ రివర్ ఇటువైపు, ఇటేపేమో ఈస్ట్ రివర్ ఇటువైపు. సో ఈ రెండు కలిపేసి ఇట్లా సముద్రంలో కలిసేటటువంటి ప్లేస్ మాత్రమే న్యూయార్క్ సిటీ డెవలప్ అయిందన్నమాట.
No, I never went to.
ఇకపోతే ఇది తెలుసు మనందరికీ, లిబర్టీ ఆఫ్ స్టాచ్యూ సన్సెట్ టైంలో. సో ఇదంతా కూడా న్యూయార్క్ సిటీ అన్నమాట. సో ఇట్లా అంటే మనకి వయసు అయిపోయేటటువంటి సమయం, అయిపోయినటువంటి సమయంలో ఎక్స్ప్లోరింగ్. మామూలుగా మన ఇండియాలో మనం కేవలం పుణ్యక్షేత్రాలు చేస్తాము దర్శనం, కరెక్టే. కానీ అంతకంటే ముఖ్యం ప్రకృతితో అనుసంధానం. దానికోసమే ఈ వీడియో. జై శ్రీకృష్ణ.